హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజుగా చాలా స్పైసీగా ఎమ్మీగా చాలా బాగుంటుందండి చేపల కూర. మీరు ఒకసారి ఈ విధంగా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే మూడు కేజీలు శిలావతలు చేసి ఫస్ట్ మనం మన చేతికి ఎంత గుప్పుడు మనం మన చేతి తీసుకున్నాక మనకు వండైతే ఎంత వస్తుందో అంత చింతపండు నానబెట్టేసుకుని ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కచ్చా పచ్చగా మనం మిక్సీ చేసుకున్నాం. చూడండి, నాకు ఈ స్పూన్తో మెజర్మెంట్ కంటే నాకు ఇట్లా చేత్తోనే ఎందుకని ఉజ్జాంపుగా నాకు అట్లాగే తెలిసిపోయింది అనమాట. దీంట్లోనే మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కచ్చపచ్చగా పెట్టుకుని వేసేసుకుని దీంట్లోనే మనం పసుపు, రుచికి సరిపడంత ఉప్పు, మన స్పైసీ తగ్గట్టు కారం. ఇదేంటి స్పూన్తో వేయాలనిపించి వీడియో కోసం వేస్తున్నా కదండి, ఇది కూడా నాకు చేత్తో వేయటమే ఇష్టం. ఎందుకని అట్లా చేత్తో తెలిసిపోయిద్దండి నాకు, నీకు అంతే. ఈ స్పూన్తో వీటితో కొంచెం నాకు ఎక్కువైనా తక్కువైనా ఇబ్బంది అనిపించింది. అదే చేత్తో అనుకో తెలిసిపోయిద్ది అనమాట. ఇది మొత్తం కూడా మనం ఒకసారి కలిపేసి మ్యాగ్నేట్ చేసి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఎందుకంటే ఈ స్పైసీస్ మనం ఏ అయితే వేసామో ఉప్పు, కారం, ఇవన్నీ మసాలాలు ఇవన్నీ కూడా ముక్కలకు పడతాయి అన్నమాట. మనం ఈ విధంగా మంచిగా ముక్కకి మసాలా ఇవన్నీ పట్టేటట్టు మనం కలుపుకుందాం. మీరు ఎన్ని కేజీల చేపలని ఈజీగా చేసేయచ్చు, ఈజీ మెథడ్లో చేసేయచ్చు అనమాట. మనం ఎప్పుడు కూడా మనం ఎంతో పెద్ద ప్రాసెస్లో మనం పెట్టుకున్న చేపల కూర అనేది బాగోదండి. చాలా సింపుల్గా చేస్తేనే టేస్టీగా వస్తుంది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, సింపుల్గా చేయండి, టేస్టీగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో చేప ముక్క, చాలా అంటే చాలా నోరు ఊరుతుంది నాకైతే. ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకున్నాం. దీని ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోదాం. ఈ విధంగా స్టవ్ వెలిగించి గిన్నె ఒకటి పై మీద పెట్టుకుందాం. ఇదైతే మూడు కేజీలు ఈజీగా ఉడికిద్దండి చేపలు. దీంట్లో మనం రెండు వందల గ్రాములు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వీటెక్కాక దీంట్లో మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుందాం కదా ఫ్రెండ్స్ చేప ముక్కలు. ఇదైతే వీటి సరిపోయింది, మరి వేడి అవసరం లేదు. దీంట్లో మనం కలిపి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు మనం వేసేసుకుందాం. చూడండి తలకాయ తలకాయ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. మా ఇంట్లో దీనికి కూడా పెద్ద ఫ్యాన్స్ ఉన్నారు. ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న ముక్కలన్నీ కూడా మనం వేసేసుకుందాం. నోరూరించే చేపల పులుసు రెడీ.
ఎవరైనా మనకి చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కూడా మనం ఇష్టంతో ఎవరు వచ్చినా సరే ఇదే ప్రాసెస్ చేయండి. మనం ఎవరో చుట్టాలు వచ్చేసరి మనం ఇంకా ఇంకా మంచిగా చేయాలనుకుంటే అది అసలు మంచిగా రానే రాదు, ఎప్పుడైనా గుర్తుంచుకోండి. ఇలాగ మనం ఒకసారి మనం క్లాత్ పట్టుకొని మనం ముక్కలు కతిపియాలి కానీ గంటె పెట్టకూడదు, ఇది గుర్తుంచుకోండి. ఇదిగా మనం ఇలాగా ఇది మూడు కేజీల చేపలండి. గిన్నె బరువు చేపలు కొంచెం నాకైతే కష్టంగా అనిపించింది తిప్పాలంటే, తప్పదు కదండి. అందుకనే దీంట్లో మనం చింతపండు పులుసు పోసేసుకుందాం. మనం పక్కన పెట్టుకుందాం కదా నానబెట్టి. మూడు కేజీలకి ఖచ్చితంగా నేను చెప్తున్నా ఫ్రెండ్స్, అది మనం పులుపు ఉంటే మీడియం అయితే కొంచెం తక్కువ తీసుకొని ఎక్కువ తీసుకోవాలి. మీడియం అయితే పులుపు ఉండదు, మనం తక్కువ చేసుకోవాలి. మన చేతికి వస్తుంది కదా, మనం ఇట్లా వండ చేస్తే మనం తీసుకుంటే మనం గుప్పుడు గుప్పుడు అంటే తెలిసిపోయింది కదా ఫ్రెండ్స్ మీకు, అందుకని చెప్తున్నా. అది మనం పూర్తిగా రసం అంతా పిండేసుకుందాం. ఇది కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నా. దీంట్లో మనం కొన్ని వాటర్ పోసేసుకున్నాక ముక్కలు మునిగేంతవరకు పోసుకున్నాం, మరీ ఎక్కువ అవసరం లేదండి. ఇది కొంచెం వేడెక్కితే ఆ ముక్కలు అనేది ఫ్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందాం. దీనికి చిన్న మసాలా అండి, చాలా బాగుంటుంది ఈ మసాలా చేపలకి. ఏం లేదండి, మిరియాలు మిరియాలు ఒక స్పూను, దాల్చిన చెక్క చిన్న ముక్క పావు ఇంచు ముక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, అంతేనండి. ఎక్కువ వేసుకునే పని లేదు. ఇవి మనం ఒక స్పూను స్పూన్ రెండు స్పూన్ల లోపు ఉంటుంది. అది మనం దంచి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి అబ్బా, చాలా అసలు స్మెల్ ఆ టేస్ట్కి అసలు ఆ నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. మీలో ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే, మీలో ఎవరైనా సరే ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకున్నాక తర్వాత చూస్తే చూడండి పులుసు మొత్తం కూడా మనకి దగ్గరికి వచ్చింది. కాబట్టి మనం దీంట్లో ధనియాలు, యాలకులు, లవంగాలు, చెక్క ఇవి కూడా నేను కొంచెం వేసేసి మిక్సీ చేసేసుకున్నా వేయించుకుని. దీంట్లో మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఇవి మనం వేసేసుకొని దీంట్లోనే కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి మనం తిప్పుకుందాం. ఇట్లా క్లాత్ పెట్టుకొని మనం తిప్పాలండి. చూడండి పులుసు చూసారా, మనం మసాలా వేసాక ఇలాగుంది కదా. ఈ విధంగా ఉన్నప్పుడే మనం మసాలా వేసుకోవాలి. ఎందుకంటే మనం మసాలా మళ్ళీ ఆ ఫ్లేవర్ అన్నీ కూడా ముక్కలకు పట్టాలి కాబట్టి మనం అంటే ఈ ఈ మనకు ఈ విధంగా ఈ పులుసు మనకు కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉన్నప్పుడు మనం మసాలా వేసుకున్న ఆ ఫ్లేవర్ అనేది ముక్కలకు పట్టిందండి. ఒక రెండు మూడు నిమిషాలు మనం అలాగా వదిలేద్దాం.
చాలా సింపుల్ అండి. ఒక గంట పట్టిద్ది అంతే టైము. మీకు వీడియో చూపించడానికి గంట నేను చూపించలేదు కాబట్టి చూపించలేను, కానీ ఈ విధంగా గంటలో అయిపోయింది చేపల పులుసు. చాలా అంటే చాలా బాగుంది, అయిపోయింది. ఇక చూడండి, అబ్బా చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు ఎన్నిసార్లు నేను ఎందుకు చెప్తున్నానంటే అంత బాగా నచ్చింది అనమాట. స్పైసీగా అండ్ టేస్టీగా, అబ్బా ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ తెలుసుకుంటే మాత్రం అబ్బా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఈ ఇప్పుడు ఉప్పు అవన్నీ సరిపోయిందో ఒకసారి మనం టేస్ట్ చెక్ చేసుకున్నాము. నాకైతే అన్నీ సరిపోయినాయి. కొంచెం ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం, ఇక అంతే. ఇది చల్లారాకే బాగుంటుంది ఫ్రెండ్స్. చేపల కూర ఎప్పుడైనా సరే మీరు ట్రై చేయండి, చల్లారాకే టేస్ట్ అనేది బాగుంటుంది. చేపల కూర చల్లగా ఉండాలి. వేడి వేడి అన్నంలో చల్లగా ఉన్న చేపల కూర, అంటే చల్లగా అంటే ఫ్రిడ్జ్లో పెట్టారు అట్లా కాదు, చల్లగా ఉన్న అంటే కూర చల్లబడిన తర్వాత మనం వేడి వేడి అన్నంలో తింటే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. చూడండి, చూస్తుంటే చాలా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. వీడియో నచ్చితే మీరు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇంకొంచెం చూడండి, టేస్ట్ చూస్తున్నాను. ఏంటండి అండి చెరువులో చేపలు, అబ్బా టేస్ట్ అసలు వేరే లెవెల్ అండి. బా నాకైతే పులుసు అవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.